హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి minapa garelu. ఈ minapa garelu చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నప్పుడు మా అమ్మ స్కూల్ నుంచి వచ్చాక చేసి పెట్టేది. ఇప్పుడు మినపగారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 1 గ్లాస్ మినపప్పును ఒక బౌల్లో పోసుకొని అందులో వాటర్ పోసి మనం మినపప్పును క్లీన్ చేసుకోవాలన్నమాట. 2 టైమ్స్ కడగాలి. అన్న మినపప్పులో ఏమున్నా అని మొత్తం క్లీన్ అయిపోద్ది. కడిగిన తర్వాత దీన్ని ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలి. 5 అవర్స్ నానబెట్టుకున్నాక ఇదే విధంగా 1 గ్లాస్ బియ్యంని తీసుకొని అది కూడా కడిగి మనం ఇదే విధంగా నానబెట్టుకోవాలన్నమాట. నానిన బియ్యంను మినపప్పును మిక్సీ జార్లో వేసుకొని ఇందులో మనం మిర్చి కట్ చేసుకున్న మిర్చి, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసుకొని చాలా చాలా రుచికరంగా ఉంటుంది ఇలా వేయడం వల్ల. అలా జీలకర్ర కూడా వేసుకొని మనం మిక్స్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసిన పిండిని ఒక బౌల్లో వేసుకొని ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కే వరకు మనం garelu చేసుకుందాం. గారెల్ని ఇదే ప్లాస్టిక్ కవర్లో సన్నంగా కాకుండా మీడియం కాకుండా ఇలా చేసుకొని మిడిల్ హోల్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ గారెలను ఒక్కొక్కటి తీసి ఆయిల్లో వేయాలన్నమాట. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మిగతా గారెలను కూడా ఇలా ఇదే విధంగా వేసి ఆయిల్లో ఎన్ని garelu పడతాయో అన్నీ వేసుకోవాలి. ఇదే విధంగా garelu వేసుకున్న తర్వాత అవి కొంచెం చేంజ్ అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయాలి అన్నమాట. టోటల్గా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే టోటల్గా లోపల వైపు పిండి అనేది చక్కగా ఉడుకుతుంది అన్నమాట. కలర్ కూడా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిలను మనం తీసుకొని పక్కన పెట్టుకో. ఇదే విధంగా మిగతా గారెలను కూడా ఇలానే చేసుకోవాలి. అంతేనండి, కరకరలాడే minapa garelu రెడీ అయిపోయాయి. చిన్నప్పుడు మా అమ్మ ఇదే విధంగా చేసి ఇచ్చేది. చాలా బాగుండేటి అండి. చూడ్డానికి చాలా చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
Thank you for watching. Please subscribe my channel. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.